ఎప్పుడైతే ఒక వ్యక్తికి దేవుని భయం ఉంటుందో, ఆ వ్యక్తిని గోతిలో తొయ్యాలనుకున్న వారే ఆ వ్యక్తి ఎదుట వ్రంగి దండం పెట్టే విధంగా చేస్తుంది ఆ దేవుని యొక్క భయం. దేవుని భయం అంటే ఏ కష్టమో, ఏ నష్టమో, ఏ అప్పుల్లో, ఏ అనారోగ్యాలు వస్తాయని అనుకొని గజగజ వణుకుతూ సిద్ధాంతపరమైన జీవితం జీవించడం కాదు. దేవుని భయం అంటే ఆయన మాటకు విధేయత చూపి ఆ విధంగా జీవించాలనే సంకల్పం కలిగి ఉండడం. దేవుని భయం అంటే ఊహకు అందని ఆయన ప్రేమను గుర్తు చేసుకుంటూ ఆయనను ఆరాధిస్తూ ఆయన్ను కొనియాడడమే. అబ్రహాముకు విధేయత చూపిన ఇస్సాకు కరువులో కూడా కష్టాన్ని అనుభవించలేదంటే కారణం దేవుని యొక్క ఆశీర్వాదం. దేవునికి భయపడేవాడు తల్లిదండ్రులకు విధేయత చూపుతాడు. అంటే అబ్రహాముకు విధేయత చూపిన ఇస్సాకు జీవితంలోనే కరువు లేకుండా చేసిన దేవుడు, అబ్రహాము దేవుడైన మన ప్రభువు లోకరక్షకుడైన యేసుకు విధేయత చూపితే మరి ఆ వ్యక్తి యొక్క జీవితము ఏ విధముగా ఉంటుందనేది ఊహకు అందనిదిగా ఉంటుంది. యోసేపు అన్నల ద్వారా, అదేవిధంగా ఒక స్త్రీని బట్టి, వారి యొక్క అసూయ, వారి పగలను బట్టి, వారి యొక్క పన్నాగాలను బట్టి ఈ యోసేపు అనే భక్తుడు భయంకరమైన వాతావరణంలోకి నెట్టివేయబడినట్లు మనం చూస్తాం. అయితే ఆ భయంకరమైన వాతావరణంలో ఆ యోసేపు భక్తి వాతావరణంలోకి నడిపించి ఆ వ్యక్తి కనిన కలకు నిజస్వరూపం ఇచ్చింది ఆ వ్యక్తిలో ఉన్నటువంటి దేవుని భయం.